జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ముఖ్యంగా భక్తులందరూ తెలియజేయటువంటి విషయం ఏమిటంటే, మనము కొండగట్టులో కట్టేటువంటి Datta Shakthi Peetamu నిర్మాణము జరుగుతున్నది. కనుక ఆధ్యాత్మిక బంధువులు ఎవరైనా తమకు తోచినటువంటి సహాయం చేయవచ్చును. ముఖ్యంగా అందులో శ్రీచక్ర ఆలయం అనేటువంటిది, అంటే ఎక్కడా లేనటువంటి శ్రీచక్రాన్నే దేవతగా, అంటే కాళీమాతగా మనం ఇక్కడ కొలుస్తాము. కనుక శ్రీచక్రానికి కానీ మహాగణపతి, శివయ్య ఈ యొక్క విగ్రహాలు, చిన్న విగ్రహాలు, ఫిట్ విగ్రహాలు ఉంటాయి. వాటికి దాతలు ఎవరైనా ఉంటే కూడా సంప్రదించండి. ముఖ్యంగా అసలు ఈ కాళీ శ్రీచక్ర ఆరాధన ఎందుకు చేయాలి అని అంటే, చాలామందికి అపమృత్యు దోషాలు, అష్టమ భావదోషము జాతకములో, గండాలు చాలా ఉంటాయి. మరి ఈ గండాలను ఎదుర్కొనేటువంటి శక్తి కలియుగంలో ఏది దానికి దేనికి లేదు. ఒకటే ఒకటి ఉంది, అది కాళీమాత యొక్క శక్తి, శ్రీచక్ర ఆరాధన. ఈ అమ్మవారు ఎంత శక్తివంతమైన దేవత అంటే, ఎలాంటి గండాలనైనా, ఎలాంటి దోషాలైనా, వివాహ ఆలస్య దోషాలైనా, వివాహం అయిన తర్వాత భార్యాభర్తల వివాదాలైనా, కోర్టు కేసులైనా, భూమి తగాదాలైనా, ఎలాంటి అన్నదమ్ముల మధ్యలో సంఘర్షణలు అయినా, కుటుంబ సభ్యులు విడిపోవడం కానీ, ఇలాంటి సంఘర్షణలు, ఘర్షణలు, గొడవలు జరుగుతున్నటువంటి వారందరూ కూడా తప్పకుండా మన ఆశ్రమంలోని అమ్మవారు శ్రీచక్ర రూపిణిలో ఉన్నటువంటి కాళీమాతను తప్పకుండా దర్శించాలి. ఈ నిర్మాణంలో ఉన్నటువంటి సమయంలో తప్పకుండా అందరూ కూడా సహాయం కూడా చేయవలసిందిగా తెలియజేస్తూ, మా సెల్ ఫోన్ నంబర్ 9676114411. ఇదే గూగుల్ పే, ఇదే ఫోన్పే, అన్నిటికీ ఇదే ఉన్నది. తప్పకుండా మీ యొక్క పేర్లు కూడా గుర్తించబడతవి, రాయబడతవి. తప్పకుండా కూడా ఈ యొక్క ఆశ్రమానికి సహకరించవలసిందిగా తెలియజేస్తూ, ఆ జగన్మాత అయినటువంటి కాళీమాత అనుగ్రహం అందరికీ పైన ఉండాలని జై గురుదత్త, జై కాళీ.